పగటి వేళల్లో తాళం వేసి ఉన్న ఇళ్లను గుర్తించి చాకచక్యంగా నేరాలకు పాల్పడుతున్న ప్రధాన నిందితుడిని గాజువాక క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుండి 26 తులాల బంగారం, 50 తులాల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. గాజువాక పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో crime DCP K Latha Madhuri, ADCP Mohan Rao, zone 2 ACP Lakshmanarao, south sub division crime inspector K Srinivasarao వివరాలు వెల్లడించారు.
ఈరోజు గాజువాక పోలీస్, క్రైమ్ పోలీస్ చాలా చక్కని ప్రతిభ కనబర్చి ఒక ఇంపార్టెంట్ డే హెచ్బి, అంటే పగటిపూట దొంగతనాలు చేసే డే హెచ్బి అఫెండర్ పట్టుకున్నారు. దీనివల్ల ఏంటంటే ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్న అదర్ కేసెస్ కూడా మొత్తం టోటల్ ఫోర్ కేసెస్ డిటెక్ట్ అయిపోయినాయి. అందులో రికవరీ కూడా చేసి ఎక్సలెంట్ గా ఈ రోజు రికవరీ చేసి ముద్దాయిని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే మనకి ముందుగా గ్రేవ్ కేసు సింహగిరి కాలనీలో, గాజువాక పరిధిలో సింహగిరి కాలనీ 5వ తారీఖున అఫెన్స్ జరిగిందండి. ఈ ముద్దాయి చేసిన ఫస్ట్ అఫెన్స్ మనకి అలా నోటీసులోకి వచ్చింది. ఇందులో ఏమిటంటే ఈమె ఆ ఇంట ఇల్లాలు ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నారు. ఆమె హస్బెండ్ కాంట్రాక్ట్ వర్కర్ గా పనిచేస్తారు. పిల్లలు కూడా స్కూల్ కి వెళ్తారు కదా, ఈమె కూడా ఆ రోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైంలో అందరూ వస్తారు. అయితే బయటకు వెళ్ళేటప్పుడు వీళ్ళు ఇంటి మెయిన్ డోర్ కీ ఏదైతే ఉందో అది అవతల ఉండే షూస్ లోని షూ ర్యాక్ దగ్గర పెట్టేసి వెళ్ళడం జరిగింది. ఆ టైంలోని దాన్ని ముందుగానే రెక్కి చేసాడు ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నాడో. ఆ కీని తీసుకొని వాళ్ళు లేనప్పుడు ఆ హౌస్ బ్రేక్ చేసుకొని లోపలికి వెళ్ళి అల్మీరాలో ఉన్న గోల్డ్ అంతా కూడా, ఎంత అంటే 20 తులాలు గోల్డ్, 25 తులాలు ఇతర వెండి సామాగ్రి, ఇవంతా కూడా టోటల్ విలువ 5,05,000 విలువైన వస్తువుల్ని చోరీ చేసి పరారవడం జరిగింది. అయితే ఇమ్మీడియట్ గా గాజువాక సిఐ గారి ఆధ్వర్యంలో crime team, SI and other team ఆ విసినిటీలో ఉన్న ఫుటేజెస్ అన్ని వెరిఫై చేశారు. ఇది నాకు బాగా గుర్తు.